శ్రీ గురుభ్యో నమః. విద్య, పురాణపు విద్యలు అంతరించిపోయినాయి. పురాణతమైన విద్యలు ఉన్నాయి, లేవని ఉన్నాయి. కాకపోతే విద్యలు చెప్పేటోళ్ళు లేరు, అంతరించిపోయింది చాలామంది. ఇవి కొండలల్లో, గృహలల్లో, అడవులల్లో చాలా బాగా, ఇక్కడ కాదు, ఇక్కడ మన ఈ విధానం ఇక్కడ ఉన్నారని కూడా ఇక్కడ లేరు. ఒక రహస్యం నేను చెప్పనది. ఆ విద్యలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి బాగా ప్రయోగంకు బాగా వాడతారు. ఈ అమ్మవారిని ప్రయోగానికి వాడతారు. నేను ప్రయోగానికి వాడమని చెప్పట్లేదు, ఇక్కడ ప్రయోగాలల్లో వాడతారు. ఎందుకంటే ఆ విధానమైన వాళ్ళని హింస మన మీద ఈ విధానంగా తయారైంది కాబట్టి ఆ వాళ్ళు నేర్చుకొని హింస పెట్టి చేస్తారు, ప్రయోగం చేసి ఆ విధానంగా చేస్తారు. చెంచిని పిశాచి విద్య ఇది. చెంచిని అంటే ఇంకా అర్థమైంది అనుకుంటా, విద్య నేర్చుకున్న వాళ్ళకు కొంతమందికి, చాలామందికి అనుభవంగా తెలిసే ఉంటుంది. చెంచిని పిశాచి అంటే మనం ఒకసారి వదిలినామంటే అంతే, ఇక వదిలిపెట్టినామంటే, బాణాన్ని వదిలేమంటే పని అయిపోవడమే ఇక, ఆ విధానం ఉంటుంది. కానీ దీనికి మంత్రం చెప్తా, విధి విధానాలు నేను చెప్పా. మంత్రం ఈ విధానంగా ఉంటుంది. ఓం హ్రీం చెంచిని పిశాచి రిపు స్వాహ మంత్రం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.